నేను కువైట్లో వర్క్ చేస్తానని అందరికీ తెలుసు. నేను ఈ కువైట్లో జరిగిన ఒక సిచ్యువేషన్ చెప్తున్నాను. ఇది అందరికీ యూజ్ అవ్వచ్చు. మీరు చూసి వేరే వాళ్ళకి చూపించండి అండ్ షేర్ చేయండి. లైక్ అండ్ సబ్స్క్రైబ్ మర్చిపోకండి. అసలు ఏం జరిగిందంటే, నిన్న మా ఇంటికి మా మేడం వాళ్ళ ఫ్రెండ్ వచ్చింది. ఆవిడతో పాటు మన ఇండియా ఆవిడ ఒక ఆవిడ వచ్చింది. అయితే ఆవిడకి ఒక 55-60 ఉండొచ్చు, చాలా పెద్ద ఆవిడ. ఆవిడ పని చేస్తుందంటే నేనే నమ్మలేకపోయాను, అలా ఉంది ఆవిడ సిచ్యువేషన్. కానీ పని చేస్తుంది. ఎందుకని అంటే ఆవిడ 22 సంవత్సరాల నుంచి కష్టపడుతుందంట కువైట్లో. అంటే నాకు తెలిసి చాలా బాగా సెటిల్ అయిపోవాలి. 22 సంవత్సరాలు అంటే తక్కువ ఏంటండి, ఇప్పుడు 5-6 సంవత్సరాలు చేసిన వాళ్ళే సెటిల్ అవుతున్నారు. కానీ ఆవిడ నేను అదే అన్న, అదేట ఆంటీ గారు మీరు అంతకాలం నుంచి కష్టపడుతున్నారు కదా అని అడిగితే ఆవిడ చెప్పింది ఏంటి తెలుసా, నేను ఇక్కడ కష్టపడిన కష్టం విలువ ఇండియాలో ఉన్న వాళ్ళకి తెలియట్లేదమ్మా. ఎందుకంటే నేను కష్టపడుతున్నాను, ఇక్కడ ఎంత కష్టపడుతున్నాను అన్నది వాళ్ళకి తెలియట్లేదు పిల్లలకి. ఇప్పుడు ఏముంది, తల్లిదండ్రులు పిల్లల్ని చూసుకునే విధానం. ఈవిడ వచ్చేసింది, ఎవరికి అప్పు చెప్తుంది, కుటుంబంలో ఎవరికొకరికి అప్పు చెప్తుంది, లేదంటే అమ్మ వాళ్ళకి అప్పు చెప్తుంది. అలా అప్పు చెప్పినప్పుడు వాళ్ళ అమ్మ ఏంటి కువైట్లో ఉంది అని చెప్పి మనం డబ్బులు పంపించడం, పిల్లలకి ఎలా అంటే జల్సాలు, బాగా జల్సాలు మప్పడం. అలాగే ఈవిడ కష్టం అంతా వృధా అయిపోయింది. ఇప్పుడు ఈవిడ మొన్న ఇంటికి వెళ్ళిందంట. ఇంటికి వెళ్తే మందులు ఖర్చుకి డబ్బులు కూడా లేని పరిస్థితుల్లో వెళ్ళిందంట ఈవిడ. హాస్పిటల్కి వెళ్ళానమ్మా, నేను ఇంటికి వెళ్తే మందులకి వెళ్తే నాకు డబ్బులు కూడా లేవు, అందుకు మళ్ళీ నేను తిరిగి వచ్చాను. ఏ బట్టలు ఇస్త్రీ చేస్తుంటే నాకు ఈ జబ్బంతా నొప్పి వస్తుంది, అయినా ఏం చేస్తానమ్మా తప్పట్లేదు, ఇంటికి వెళ్ళి కూర్చుంటే మనల్ని ఎవరు చూస్తారని అడిగింది. అంత పెద్ద ఆవిడకి ఆ పరిస్థితి అంటే నిజంగా ఎంత మేడం మంచిదంట, ఏం పెద్ద పని చెప్పదంట, ఆవిడ ఎంతైతే చేయగలదో అంతే చేయమంటదంట, నీ ఫుడ్ నువ్వు చూసుకో అంటే ఆవిడ 20 సంవత్సరాల నుంచి చేయడం వల్ల మేడం మంచిది వల్ల ఆవిడ ఉంచుకుంది. ఇప్పుడు కువైట్లో కష్టపడే వాళ్ళు పిల్లల్ని చెప్పండి ఇంటి దగ్గర. ఇప్పుడు నేనైనా మా అమ్మ దగ్గర వదిలొచ్చా, ఈ సిచ్యువేషన్ చూసాక నేను మా అమ్మకి అదే చెప్పా, నేను ఇక్కడ పడే కష్టం పిల్లలకి చెప్పమ్మా, వాళ్ళు ఏది కావాలంటే అది ఇచ్చేయకండి. ఎందుకంటే అడిగిందల్లా చిన్నప్పుడు ఇచ్చేస్తాం, పెద్దయ్యాక లక్షల్లో అడుగుతారు, అవి ఇవ్వలేం కదా, అవి ఇవ్వకపోతే చచ్చిపోతామని బెదిరిస్తారు. ఇవన్నీ చెప్పా. చాలా కష్టంగా ఉంటుంది కువైట్లో పనిచేసే వాళ్ళు, ఫ్యామిలీని వదిలేసి తిట్లు పడాలి, పని నిద్ర ఉండదు, తిండి ఉండదు. ఒక లక్షలో ఒక 100 మంది పనులు బాగుంటే కొంతమంది పనులు బాగోవు. అలా అని చాలామంది ఉన్నారు, ఓపికగా చేస్తున్నారు. ఇక్కడ ఒక ఫ్యామిలీని వదిలేసి ఒంటరిగా కష్టపడే వాళ్ళకి కొంచెం విలువ ఇవ్వండి. అమ్మ ఎంత కష్టపడుతుందో తెలుసుకోండి, నాన్న ఎంత కష్టపడుతున్నాడో తెలుసుకోండి. అప్పుడే కదా మనం కష్టపడలేం. అసలు ఆవిడ ఆ వయసులో కష్టపడాల్సిన అవసరం ఏముంది? ఆవిడకి 60 అంటే ఆవిడ పిల్లలు పెంచొచ్చు ఆవిడ్ని. కానీ ఈవిడ పంపించిన డబ్బులే నాశనం చేసేసి ఈవిడని ఇంకా పని చేయిస్తున్నారంటే వాళ్ళు ఎలాంటి వాళ్ళు? ఆ మేడం నిజంగా చాలా మంచి ఆవిడ కాబట్టి ఆవిడని చూసుకుంటుంది. ఇది నాకు చాలా వరకు చెప్పాలనిపించింది, నేను చెప్తున్నా. మీరు చూసి అలానే నన్ను సపోర్ట్ చేయండి. ఇక్కడ నుంచి ఇక్కడ జరిగినవి నేను తెలుసుకుంటుంటాను, మీకు చెప్తూ ఉంటాను, మీరు కూడా తెలుసుకోండి. బాధేసింది నాకైతే. లైక్, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి, సరేనా? Thank you. నేను మళ్ళీ ఇంకొక వీడియోతో వస్తాను.